Shyamala?
చాలామంది, చాలామంది.
అవును,
మనం ఎక్కడా ఎవరి పేరు తీయలేదు.
కానీ వాళ్ళకి వాళ్ళే అనుకుని బాధపడిన వాళ్ళు కొంతమంది. బట్ ఏదేమైనా అసలు ఆ తోడేలు కథ నీకు ఎవరు చెప్పారు చెప్పా?
నేను నా కొడుక్కి రకరకాల స్టోరీస్ వినిపిస్తూ ఉంటాం కదా మనం అన్నం పెట్టేటప్పుడు పిల్లలకి. సో అలా నేను విన్న ఒక కథ అది. ఆ కథని నేను చెప్పాను మీతో. అది నాకు ఎందుకో కరెక్ట్గా సరిపోతుంది అనిపించి నేను మీకు చెప్పాను. అది గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు ఎవరికి వాళ్ళు దాన్ని అన్వయించుకున్నారు, సంతోషం.
అవును,
అన్వయించుకోలేని వాళ్ళు కూడా ఇంకా సంతోషం,
అర్థం చేసుకున్నారు, అన్వయించుకోలేని వాళ్ళు అర్థం చేసుకున్నారు.
అర్థం చేసుకున్నారు.
So first time I think full ఫ్లెజ్డ్గా ఒక ఏమంటారు, ఒక కీ కాన్స్టిట్యుయెన్సీస్ అంటారు కదా, అలాగా ఒక చోటుకి వెళ్ళి ప్రచారం చేయడం, వంగా గీత గారితో ప్రచారం చేయడం ఎలా అనిపించింది?
అవును, చాలా ఆనందంగా అనిపించింది అక్క. నేను కరెక్ట్గా మన ఇంటర్వ్యూ ఇక్కడ మీతో మాట్లాడి నేను ఆ రోజు కూడా మీకు చెప్పా వెళ్తున్నాను ఇలా పిఠాపురంకి అని చెప్పి. మన దాంట్లో వెళ్ళి చూసిన తర్వాత ఒక రాజకీయ నాయకురాలు నాకు కనబడలే ఆవిడలో. ఒక మంచి మనసున్న అమ్మని చూసాను నేను ఆవిడలో. అంటే ఒక వికలాంగుడికి ఆవిడ ఒక వాహనం కొనిచ్చి జాగ్రత్తగా నడుపుకొని ఆయన ఏమైనా ఇబ్బంది ఉంటే నా దగ్గరికి రా అని చెప్పే మాత్రమే మాట్లాడారు తప్ప నీ ఓటు నాకు వెయ్యని ఆవిడ అడగల. ఇది నేను నా కళ్ళ ముందు చూసినటువంటి ఒక సిచ్యువేషన్. అండ్ మామూలుగా ఎవరైనా ఏమంటారు, మన వికలాంగులందరికీ చెప్పు, మనందరికి చెప్పు, మన పార్టీకి ఓటేయమని చెప్పు, ఇలా మాట్లాడతారు. కానీ ఆవిడ ఆ రోజు ఎక్కడా కూడా అలా ఒక ఓటు అనే మాట రాకుండా నువ్వు జాగ్రత్తగా నడుపుకో, నీకు మళ్ళీ దీంతో ఏమైనా ఇబ్బంది ఉన్నా నా దగ్గరికి రా, నేను చూసుకుంటా అని చెప్పి పంపించారు ఆవిడ.
అవును.
ప్రతి ఇంటికి కూడా అంటే ఆ ప్రచార శైలి ప్రతి ఒక్కళ్ళు నేర్చుకోవాల్సిన ప్రచార శైలి అది.
అవును.
అంటే ప్రతి ఇంటిని కూడా ఇప్పుడు నాకు మీరు స్వప్న అని మాత్రమే తెలుసు, మీ ఇంటి పేరుతో సహా ఆవిడ పిలవడం, ఎలా ఉన్నారు అక్క, ఎలా ఉన్నారు వదిన, ఏమ్మా మొన్న ఏదో ఇబ్బంది అన్నావు పంపించాను మనిషి చేశాడా. అండ్ ఆవిడ అలా ప్రచార శైలి నడిచింది ఆవిడది, డోర్ టు డోర్ నేను చెప్పేది. తర్వాత ఆవిడ ఊర్లో లేనప్పుడు ఆ నియోజకవర్గం వాళ్ళు, ఆవిడ కింద ఆవిడని నమ్ముకుని ఉన్న వాళ్ళు ఎవరైనా ఇంటికి వచ్చి పలానా సమస్య అంటే ఒక బుక్ పెన్ను ఉంటుంది వాళ్ళ ఇంట్లో, అది రాసుకుని పెడతారు ఆ ఉన్నవాళ్ళు. ఈవిడ ఇంటికి రాగానే అది చూసుకుని ప్రతి ఒక్కళ్ళకి ఫోన్లు చేసి రామ్మ మనం వెళ్దాం, మనం వెళదాం, మీరు ఆలోచించాలి ఇక్కడ, మనం వెళదాం, వెళ్ళి సాల్వ్ చేసుకుని వద్దాం అనేటువంటి ఒక అది ఆవిడ మెంటాలిటీ.
అది అంత కలుపుకుపోయారు.
సో అది నిజంగా నాకు చాలా చాలా ఆనందంగా అనిపించింది నాకు.
చాలా ఒక విశేషం ఏంటంటే చాలా ఓవర్ నైట్ నీ ప్రచార శైలికి అండ్ నువ్వు జనంలో కలిసిపోయిన పద్ధతికి చాలా కాంప్లిమెంట్స్ కూడా వచ్చాయి కదా, అండ్ చాలా ట్రోల్ కూడా అయ్యావు.
అవును అవును అవును.
యా, సో కాంప్లిమెంట్స్ గురించి మాట్లాడదాం ముందు.
ఓకే.
ఎవరు ఏమన్నారు, ఎవరు చెప్పారంటే పార్టీలకు అతీతంగా ఉన్న వాళ్ళు ఏమన్నారు Shyamala?
పార్టీలకు అతీతంగా ఉన్న వాళ్ళని పర్సనల్గా ఎవరిని కలవలేదు. ఇప్పుడు నేను కలిసిన మనుషులు మన డోర్ టు డోర్ అప్పుడు ఇండ్లకి వెళ్ళడము, మన ప్రచారంలో ఉన్నవాళ్ళు, మన వీళ్ళని మాత్రం నేను కలిశాను. మామూలు ఆడవాళ్ళు కూడా బయటకు నేను వెళ్తున్నప్పుడు మామూలుగా ఇళ్ళలో ఉండే ఆడవాళ్ళు కూడా ఎంత ముచ్చటగా ఉందమ్మా నిన్ను చూస్తుంటే, ఎంత చక్కగా ఉందమ్మా నిన్ను చూస్తుంటే, అంటే వాళ్ళు ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తున్నారు. నేను మాట్లాడే మాట, నా యొక్క పద్ధతి, నా ప్రవర్తన, నా కట్టు, నా బొట్టు, ప్రతీదీ వాళ్ళు చూస్తూ ఎంత చక్కగా హుందాగా వ్యవహరిస్తున్నావు అని మాట్లాడిన వాళ్ళే ఉన్నారు తప్ప ఎవరూ కూడా నన్ను ఇదేమిటి అని అడిగిన వాళ్ళు ఎవరు లేరు.
ఎవరు లేరు.
అండ్ ఇంకా చాలామంది మా ఇంట్లో అమ్మాయిలాగా ఉంటావు నువ్వు, చక్కగా అనిపిస్తుంది చూస్తే, మాట్లాడితే వినాలనిపిస్తుంది, ఇలా చెప్పిన వాళ్ళే తప్ప ఎప్పుడు ఎవరు కూడా అలా నా చెవిన డైరెక్ట్గా ఎవరు ఏం చెప్పలేదు.
ఏమన్నా బెదిరింపులు వచ్చాయా ఆఫ్టర్, అంటే చిన్న చిన్న ట్రోలింగు తర్వాత, లేకపోతే ఖబర్దార్ వార్నింగ్లు?
ట్రోలింగ్లు అంటే ఏదో అంటారు చూసారా, కార్ ఎవరు ట్రోలింగ్కి అనర్హం అని. సో అందరూ ట్రోల్ అవుతారు.
అందరూ ట్రోల్ అవుతారు. యా యా.
చాలామంది బెదిరించారు, ఏంటి నెత్తి మీద సీసాలేసి పగలగొడతాం అన్నారు.
అవునా?
బయట కనిపిస్తే అసలు జూన్ 4వ తారీఖు తర్వాత అసలు మీరు ఎలా బయట తిరుగుతారో చూస్తామన్నారు.
ఎవరన్నారబ్బా నిజంగానా? బాబోయ్.
So okay.
So but Shyamala, honestly సర్వేలు ఇటు వస్తున్నాయి, కొన్ని అటు వచ్చాయి. వీళ్ళు మహాకూటమి అయితే, మహాకూటమి కాదు అలా వచ్చేస్తుంది పేరు, కూటమి అయితే వాళ్ళకి వాళ్ళు చెప్పుకుంటున్నారు మేము గెలుస్తున్నామని చెప్పి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చాలా ధీమాగా నేను ఊరెళ్ళొస్తా, be ready for next term అని అనే సంకేతాలు ఇచ్చి వెళ్ళారు.
అవును, డెఫినెట్గా గవర్నమెంట్ ఫామ్ చేసేది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే.
నీకేమనిపించింది గ్రౌండ్ చూస్తే?
డెఫినెట్గా నేను మొదటి నుంచి చెప్తున్నట్టుగానే ఇప్పుడు చూసి వచ్చి మళ్ళీ చెప్తున్నాను.
విష్ఫుల్ థింకింగ్ కాదు నేను అడిగేది, గ్రౌండ్ చూసిన తర్వాత నీ ఇంప్రెషన్స్.
విజువల్ థింక్ గ్రౌండ్ చూసాకే నేను చెప్తున్నా. Because ఎందుకంటే చాలామంది నా లేడీస్తో నేను మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు అన్ని నా మాటలు ఏంటంటే, ఇంత యొక్క రాజకీయ అనుభవం ఉండి, ఇన్నిసార్లు ప్రతిపక్ష నాయకుడిగా ఉండి, ఇన్నిసార్లు నాయకుడిగా ఉండి పరిపాలించి, ఈ రోజున జగనన్నను చూసి నేర్చుకోవడం ఏమిటి, ఆయన జగనన్న ఇచ్చిన వాటిని ఫాలో అవుతూ ఆయన ప్రచార శైలి కానీ, ఆయన ఇది కానీ, ఆ మాటలు కానీ మాట్లాడాల్సిన అవసరం ఏమిటి ఆయనకి, ఆ పరిస్థితిలో ఆయన ఎందుకున్నారు అంటే ఇప్పుడు ఈయనది బాగుందా అంటే వాళ్ళు కూడా ఈయననే సపోర్ట్ చేస్తున్నారా, ఒక చిన్న థాట్ అనేది ప్రతి ఒక్కళ్ళలో స్టార్ట్ అయింది.
అదే కరెక్ట్.
బై the time నేను వాళ్ళని కలిసే టైంకి అది ఖచ్చితంగా ఓటుగా మారుతుంది. ఆల్రెడీ ఇప్పుడు ఓట్లు బాక్సుల్లో పడిపోయాయి. ఇక జగనన్న గెలుపుని ఆపేది ఎవరు లేరు, అంతే.